మరో బ్రేకింగ్, ములుగు జిల్లాలో హైటెన్షన్ కొనసాగుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పోటాపోటీ నినాదాలు చేసుకుంటున్నారు. దీంతో ములుగులో పొలిటికల్ హీట్ రాజుకుంది. ఇటీవల గోవిందరావుపేట మండలం చెల్వాయి గ్రామానికి చెందిన రమేష్ సూసైడ్ చేసుకున్నాడు. అయితే ఆయన ఇందిరమ్మ ఇంటి కోసమే ఆత్మహత్య చేసుకున్నట్టు టాక్ వినబడుతోంది. మరోవైపు అధికార పార్టీ నేతల వేధింపులే దీనికి కారణమన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. రమేష్ మృతితో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఈ నెల ముప్పై ఒకటి వరకు పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతల తీరును నిరసిస్తూ ములుగు బంద్కు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. నిరసనలు చేపట్టాలని ప్రకటించింది. దీంతో ఎక్కడికక్కడ గులాబీ నేతల్ని హౌస్ అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిని అదుపులో కూడా తీసుకున్నారు.
ఎస్పీ గారు పోలీసు నిషేధాజ్ఞలు తీసుకొచ్చిన సిటీ పోలీస్ యాక్ట్ ములుగు జిల్లాలో. అసలు మేము ఏం చేసినామని చెప్పి పోలీస్ యాక్ట్ తీసుకొచ్చి ఏదైనా అరాచకం జరిగిందా, కేసు రిజిస్టర్ అయిందా, లేదా విధ్వంసం జరిగిందా, లేదా ప్రభుత్వ ఆస్తులు కాల్చినామా, లేదా అధికారులను కొట్టినామా, లేదా మంత్రి గారిని నిలదీసినామా, లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కౌంటర్ దాడులు చేస్తామా, ఏం జరిగిందని చెప్పి నిషేధాజ్ఞలు ఈ జిల్లాలో పెట్టారు. అంటే రౌడీలకు మద్దతుగా మేము నిరసన చేయొద్దని మమ్మల్ని కట్టడి చేయడానికి మేము నిషేధాజ్ఞలు పెట్టిండ్రు. ఇవాళ మాఫియాకు అనుకూలంగా నయముఠా సభ్యులను రక్షించే ప్రయత్నం. అదే కాకుండా ఇలా ఇసుక మాఫియాలో మీ పోలీసు అధికారుల వాటాలు బయటపడతాయని చెప్పి మీరు నిషేధాజ్ఞలు పెట్టిండ్రు. ఇవాళ ప్రశ్నించేటువంటి విలేకరుల పైన దాడులు చేసే వాళ్ళకు రక్షణగా మీరు నిషేధాజ్ఞలు పెట్టిండ్రు. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది అరాచకమైనటువంటి పాలన. ములుగు జిల్లా మొత్తం కూడా నిషేధాజ్ఞలు సిటీ పోలీస్ యాక్ట్ రాతపూర్వకంగా పెట్టి ప్రజల యొక్క స్వేచ్ఛను హరించే స్థితికి ములుగు జిల్లా వచ్చిందంటే దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీతక్క గారు మంత్రి గారే నైతిక బాధ్యత వహించాలి అని చెప్పి ఈ సందర్భంగా.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. ములుగు జిల్లాలో హైటెన్షన్ కొనసాగుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పోటాపోటీ నినాదాలు చేసుకుంటున్నారు. దీంతో ములుగులో పొలిటికల్ హీట్ రాజుకుంది. ఇటీవల గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామానికి చెందిన రమేష్ సూసైడ్ చేసుకున్నాడు. ఆయన ఇందిరమ్మ ఇంటి కోసమే ఆత్మహత్య చేసుకున్నట్టు టాక్ వినబడుతోంది. మరోవైపు అధికార పార్టీ నేతల వేధింపులే కారణమనే ఆరోపణలు కూడా వెలువెత్తుతున్నాయి. అసలు యాక్చువల్గా ఓవరాల్ గా ఏం జరిగింది ములుగులో, మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ సిద్ధంగా ఉన్నారు. ములుగులో చంద్రశేఖర్ ఏం జరిగింది అండ్ ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి, అలాగే అటు అధికార పార్టీ నేతలు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఏం చెప్తూ ఉన్నారు?
రమణ, మనం చూసుకునేటట్టే ములుగులో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎన్నికలైతే భారీ అవకతవకలు జరిగిన విషయంలో అనేక మార్లు విమర్శలు రావడం జరిగింది. ఇటు సోషల్ మీడియాలో కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వారు అసలైన బాధితులకు ఇవ్వకుండా అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులు, కార్యకర్తలైన వారికి ప్లస్ వారికి పక్కా ఇల్లుతో పాటు వ్యవసాయ భూములు ఉన్న వారికి మాత్రమే ఇల్లు, ఇందిరమ్మ ఇల్లులు కేటాయించారు. దాని విషయంలో ఆ డబ్బులు ఇచ్చిన వారికే ఇస్తామని చెప్పడంతో కొంతమంది బాధితులకు నష్టం జరిగిందనే విషయంలో కొంత ములుగు జిల్లా వ్యాప్తంగా పలు కథనాలు అయితే రావడం జరిగింది. దానికి తోడు ఈ చల్వాయికి చెందిన చుక్కా రమేష్ అనే వ్యక్తి కూడా తను నిరుపేద, తనకి ఇల్లు నివాస గృహం లేకపోవడంతో తనకి ఇల్లు వస్తుంది అన్నప్పటికీ తనకి అతను కూడా కాంగ్రెస్ కార్యకర్తని చెప్తున్నారు, తనకి ఇవ్వకుండా వేరే వారికి ఇచ్చారు, నేను డబ్బులు ఇవ్వలేదని నాకు ఇవ్వలేదని సోషల్ మీడియాలో కొంత అతను పోస్ట్ చేయడం జరిగింది. ఒక రెండు నెలలుగా సోషల్ మీడియాలో తన బాధని వ్యక్తపరుస్తున్న క్రమంలో కొంత కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి చెందిన నాయకుల ఒత్తిళ్లతో పోలీసులు మొన్న ముందు రోజు వచ్చి తనని తన దగ్గరికి రావడం జరిగింది. తన యొక్క మొబైల్ ఫోన్ తీసుకెళ్లి తెల్లారి మీరు పోలీస్ స్టేషన్కి రావాలి, మీ మీద సోషల్ మీడియాలో మీరు చేసిన వ్యాఖ్యల పైన మీ మీద కేసులు నమోదు చేస్తామని చెప్పడంతో తను భయాందోళనకు గురయ్యి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అంతేకాదు, ఒక పక్క వ్యతిరేక వార్తా కథనాలు రాస్తున్నారని తాడువాయికి చెందిన ఒక ప్రముఖ దినపత్రిక రిపోర్టర్ పైన కూడా తాడువాయికి చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడులు చేయడం, వీటన్నిటి దృష్ట్యా ఆ ములుగు లో ఏడో తారీఖు ఈ రోజు అంటే ఈ రోజు నిరసన తెలపాలని ముందస్తుగానే బీఆర్ఎస్ పార్టీ అనౌన్స్ చేసింది. ఇక్కడ అక్రమాలపైన మేము నిరసన తెలుపుతామని ఆ బీఆర్ఎస్ పార్టీ అనౌన్స్ చేసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ కూడా అదే రోజు మేము గత పాలనపై బీఆర్ఎస్ పాలనపై నిరసన తెలుపుతామని వారు అనౌన్స్ చేయడం, ఈ నేపథ్యంలో పోలీస్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. జిల్లా ఎస్పీ ఈ నెల నాలుగు నుంచి ముప్పై వరకు ఎలాంటి నిరసన తెలపకుండా పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని చెప్పడం జరిగింది. దీంతో ఎట్లాగైనా ప్రభుత్వ అక్రమాలపైన దౌర్జన్యాలపైన మేము నిరసన తెలుపుతామని బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో ఇటు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటా పోటీగా నిరసనలకి పిలుపునివ్వడంతో కొంత ములుగు జిల్లా మొత్తం కూడా హై టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. ఉదయం నుంచే పోలీసులు ఆ ములుగు జిల్లా నాయకులను ఎక్కడికక్కడికి హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. కొంతమందిని వారు అధీనం తీసుకొని స్టేషన్లకు తరలించి ఆ కేసు అరెస్ట్ చేసి కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి. దీంతో ఒక్కసారిగా ఆ ములుగులో ఇటు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, రెడ్కో చైర్మన్ సతీష్ రెడ్డి, అలాగే ములుగు ఇన్ఛార్జ్ నాగజ్యోతితో పాటు గండ్ర వెంకటరమణారెడ్డి కూడా, భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అంతా కూడా ఆ ములుగు చేరుకొని అక్కడ నిరసన వ్యక్తం చేసి కలెక్టరేట్ ముట్టడికి వెళ్ళడం జరిగింది. దాంతో పోలీసులు వారందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక్కడ ఆ ములుగు జిల్లా అధ్యక్షుని కూడా ఎటు నాగరం హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. వీటి నేపథ్యంలో ఇటు హన్మకొండ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దాస వినయ్ భాస్కర్ కూడా మరి కొద్దిసేపట్లో రానున్నారు. దీనికి తోడు ఒక పక్క కాంగ్రెస్ పార్టీ పైన నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ నాయకులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఇదే రోజు కాంగ్రెస్ పార్టీకి మాత్రం ర్యాలీకి అనుమతి ఇచ్చారు. వారు ఆ ములుగు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహిస్తూ హంగామా సృష్టిస్తున్నారు. పోలీసులు కొంత వ్యవహార శైలి పైన కొంత ప్రతిపక్ష పార్టీ వాళ్ళు విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి. ఇటు ములుగులో, ఇటు వెంకటాపురం వాజేడు మండలంలో బాండ్ మొక్కజొన్న రైతులకు ఈ రోజు చెక్కులు పంపిణీ చేయడానికి ఇటు మంత్రి సీతక్కతో పాటు మన మంత్రి రానున్న నేపథ్యంలో అక్కడ కొంత కాంగ్రెస్ పార్టీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా హాజరవుతున్న నేపథ్యంలో ఇప్పుడు అక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఇటు మంత్రుల పర్యటన, ఇటు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటాపోటీ నిరసనలు అయితే మొత్తం ములుగు జిల్లా మొత్తం హై టెన్షన్ వాతావరణం అయితే చోటు చేసుకుంది. Ramana.
Okay Shekhar, thank you.